జరుగుతున్న పరిణామాలు పరిణామాలను గమనిస్తున్నారు కార్యకర్తలు ముఖ్యంగా అంటే వాళ్ళు ఏ విధంగా మనస్తాపానికి గురైన వాళ్ళు ఏ విధంగా బాధ వ్యక్తం చేస్తున్నారు కార్యకర్తలు ఏదైందో ఈ రెండు ఎన్నికల్లో కూడా ఆదిత్య పెద్ద పొందలేని పరిస్థితులు కొంత అదంతా బాధ్యత ఉన్నట్లుగా పరిస్థితులు ఇవాళ మరి ఇంతకాలం ఏదైతుందో ఎవరితోనైతే పోరాటం చేసినామో మరి ఆ శాసన సభ్యుని ఏదీతుందో ఏకపక్షంగా పార్టీలు చేసుకోవడం పట్ల అందరూ కూడా వారి యొక్క బాధ వాస్తవంగా పార్టీ బలోపేతం అంటే ప్రధానంగా చెప్పండి అటువంటి పార్టీ బలోపేతం కొరకు అభివృద్ధి చేసి నాలుగు దశాబ్దంలో ఈ ప్రాంతం పార్టీ పటిష్టానికి పనిచేస్తుంది ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కార పోల్పడుతున్న పరిస్థితులలో ఇవాళ సరి సంఖ్యా బలం అనే భావనే కావచ్చు ఆలోచన ఏదైనా కానీ ఇస్తుందో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడంతో కార్యకర్తలు తప్పుకోలేకపోతున్నారు వారి యొక్క మరి ఆలోచన సూచనలు దానికి అనుగుణంగా భోషింపు కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకొని దొరుకుతుంది మరి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది భవిష్యత్తు నిర్ణయం ఏదిస్తుందో కాలం నిర్ణయిస్తుంది దానికి అనుగుణంగా ముందుకు మీరు మాట్లాడారు కదా ఇబ్బంది సంతృప్తి అనేది కాదు జరిగే పరిణామాలపై ఏదిస్తుందో చర్చించడం జరిగింది జరిగే పరిణామాలపై చర్చించడం జరిగింది లేదా శాసనసభ్యులు అనేది సంఖ్యాపరంగా మరి ప్రభుత్వానికి అండగా ఉండాలనే భావనతోని మరి ఇతర పార్టీలకు చెందినటువంటి ఒక శాసనత్వం పార్టీలు చేసుకోవాలని చెప్పని స్థలం కానీ ఆ అనేది ఆ ప్రాంత కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా గోదించాల్సినటువంటి బాధ్యత పార్టీగా ఉంటుందని చెప్పని నేను భావిస్తా చెప్పాను దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ బంధుల్ని కూడా మరి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కృషి కార్యకర్తల మనోభావాలకు భిన్నంగా కేవలం శాసనసభలు సంఖ్యాబలం అని అటు యొక్క భావంతో చేసుకోవడంతో వీళ్ళ కార్యకర్తలు అభిమానులు